గురువింద గింజ తన ఎరుపును చూసుకొని ఎగిరెగిరి పడిందంట. నలుపు ఒకటి ఉందనే విషయం మరిచిందంట. అట్లనే కేటీఆర్, కేసీఆర్కు ఇంకా అదే అహంకారం కంటిన్యూ అవుతోంది. చేసిన తప్పులకు, లోపాలు, శాపాలకు ప్రజలు శిక్ష వేసినా మార్పు రాలేదు. జనం గురించే మాట్లాడినట్టు అనిపిస్తుంది, కానీ ఆ జనం తీవ్ర ఇబ్బందులు పడితే చూసి సంతోషపడాలనే తపనతో తహతహలాడుతున్నారు కేసీఆర్, కేటీఆర్. ఇప్పుడు ఇదే పైశాచికానందం కోసం రామాయణంలో పిడకల వేటల 10 ఏళ్ల అభివృద్ధిపై చర్చిద్దామా, మీరు 2 ఏళ్లలో ఏం చేశారో చూద్దామా అంటున్నాడు. ఇక్కడే కేటీఆర్ మాటల్లో ద్వంద్వనీతి, పసలేని వాదన కనిపిస్తున్నది. 10 ఏళ్ళు అధికారం ఇచ్చినా జనం మనసు గెలుచుకోలేకనే కదా, అరాచకాలు, విధ్వంసం, కుటుంబ పాలనతో విసిగే కదా ఓడగొట్టింది. అన్నేళ్ళు అధికారంలో ఉండి మీరేమి చేయలేకపోయారు. 2 ఏళ్లలో చూమంతరని ఏదైనా మహత్యం చేయాలేమో, కొంచెం టైం ఇవ్వాలేగా కేటీఆర్. అంత తొందర అయితే ఎట్లా? ఉన్న పలంగా కాంగ్రెస్కు అధికారం పోయి వెంటనే బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే బాగుండు అనే గాలి మాటలు కేటీఆర్లో కనిపిస్తున్నాయి. ఇక అసలు ముచ్చటకొద్దాం. పార్టీ ఫిరాయింపులపై మాట్లాడిండు మళ్ళీ కేటీఆర్ గద్వాల వేదికగా. మగవాడివైతే మీరు కొజ్జాగాళ్ళు అనే రీతిలో పార్టీ మారిన ఎమ్మెల్యేలను cm revanth reddy ఉద్దేశించి కేటీఆర్ గద్వాల వేదికగా అన్న మాటలు. అప్పుడు కేసీఆర్ చేసింది ఏమిటి కేటీఆర్? రాజకీయ పునరేకీకరణ పేరుతో ప్రతిపక్ష ఎమ్మెల్యేలను సంతలో పశువుల కన్నా హీనంగా కొనిపారేశాడు కేసీఆర్. అప్పనంగా సంపాదించిన ఆస్తి ఉండనే ఉంది. మంది సొమ్ము వందలు వేల కోట్లు పోగేసుకున్నారు. అధికారం 10 కాలాల పాటు తమ దగ్గరే ఉండాలనే తపనతో ఈ కొనుగోలు కంపల్సరీ అనుకున్నాడు కేటీఆర్. తన అసెంబ్లీలో అడిగే వాడే ఉండొద్దనుకున్నాడు కేసీఆర్. అంతే, ఇద్దరూ కలిసి ఎడాపెడా చెడామడా కోట్లకు కోట్లు గుమ్మరించి ఎమ్మెల్యేలను కొనిపారేశారు. అసలు ప్రతిపక్షమే లేకుండా చేసేశారు ఇద్దరు. ఇప్పుడు ఈయన నీతులు చెబుతున్నారు. నిజమే, జనం పిచ్చోళ్ళేమీ కాదు, అంతా చూస్తున్నారు. గతం కూడా చూశారు, ఇప్పుడు చూస్తున్నారు. మీ అరాచకాలు, అన్యాయాలు, అవినీతి, విధ్వంసం అన్నీ చూశారు, అనుభవించారు, తీర్పునిచ్చారు, ఇప్పుడు చూస్తున్నారు. అప్పటికి ఇప్పటికీ తేడా ఏందో కూడా గమనిస్తున్నారు. జనం అంతా వెర్రివాళ్ళు ఏమీ కారు. కేటీఆర్, నువ్వు రెచ్చగొడితే రెచ్చిపోవడానికి ఉన్న పలంగా బై ఎలక్షన్ వస్తే ఎంత బాగుండు, వేల కోట్లు గుమ్మరించి గెలిచేందుకు ఛాన్స్ ఉంటుండే అని పుట్టెడొడ్ల మీద కొక్కు పారాడినట్టు ఉన్నాయి కేటీఆర్ మాటలు, చేష్టలు, తీటా వ్యాఖ్యానాలు. ఇది నేనంటున్నది కాదు, జనం అనుకుంటున్న ముచ్చట.